నమస్కారం, welcome to JP News. Venkatagiri MLA Kurugondla Ramakrishna స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ నిర్వహించి అక్కడి పరిస్థితులను పరిశీలించారు. ఈ తనిఖీలో పలు గదులకు తాళాలు వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డాక్టర్లు సెలవుల్లో ఉన్న సమయంలో తాళాల బాధ్యతను డ్యూటీ డాక్టర్లకు అప్పగించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది. ఈ వ్యవహారంపై ఆయన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే రామకృష్ణ తనిఖీ సమయంలో ఆసుపత్రిలోని OP, out patient, general ward, X-ray room వంటి విభాగాలు పరిశీలించి అక్కడ ఉన్న వసతులను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎప్పుడైనా అత్యవసర సేవలు అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఆసుపత్రి గదులు నిర్లక్ష్యంగా మూసివేయడం మంచి పద్ధతి కాదని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సేవల పరంగా నిర్లక్ష్యం అంగీకరించబోమని, ఈ రకమైన పరిస్థితులు పునరావృతం అయితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డాక్టర్లు సెలవులో ఉన్నప్పుడు వారికి సంబంధించిన తాళాలు, బాధ్యతలు నేరుగా డ్యూటీలో ఉన్న డాక్టర్లకు అప్పగించాలన్న నిబంధనలను ప్రతి ఒక్కరూ తప్పక పాటించాలని తెలిపారు. ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో అసౌకర్యాలు కలగకుండా ఆసుపత్రి నిర్వహణలో సిబ్బంది జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఉందని, మళ్లీ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకూడదని హెచ్చరించారు. స్థానిక ప్రజలు ఎమ్మెల్యే నిర్ణయాన్ని స్వాగతించారు. ఆసుపత్రుల పరంగా అందుబాటు, పారదర్శకత పెరగాలని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రులను చిన్నచూపు చూడాలన్నది సక్రమం కాదని, వాటిపై ప్రాముఖ్యత చూపాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మంకు ఆనంద్ తదితరులు ఉన్నారు.
ఒక డాక్టర్గా బాధ్యత కలిగినటువంటి డాక్టరు జిలాని అనే అతను ఉదయంతో రావడం, ఒక గంట అటా కూర్చొని ఆయన పడక గదిలోకి వెళ్ళి పనుకుంటున్నాడు. డ్యూటీలు చేయకుండా. కరప్షన్ కూడా విపరీతంగా ఉంది. దేనికి పట్టినా కానీ సెలవు పెట్టి రావాలన్నా డబ్బులు ఇవ్వాలి, ఇంకేదైనా పని జరగాలంటే డబ్బులు ఇవ్వాలి. డబ్బులు లేనిది హాస్పిటల్లో పని జరగడం లేదు. నేను కూడా కలెక్టర్కి రిపోర్ట్ చేశా. ఖచ్చితంగా డాక్టర్ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాను. ఆయన విలాసాలు, ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చే ఫండ్స్ని కూడా ఆయన విలాసాలకు ఉపయోగిస్తున్నాడు కానీ హాస్పిటల్ మీదనో డెవలప్మెంట్ మీద ఉపయోగించడం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఉందా? ఆయన ఏమనుకుంటున్నాడు? కాదమ్మా, సెలవు పెట్టినప్పుడు ఇన్ఛార్జ్ చూసుకొని ఇవ్వాలా? మన జేబులో పెట్టుకుపోతే ఆ? పగలగొడుతున్నా?
ఇంజక్షన్ కూడా మూడు రోజులు ఇంజక్షన్.
నాకు ఆ డీట్ ఇచ్చేమన్నా బిల్డింగ్ది ఇస్తే నేను మాట్లాడి ప్రాబ్లం కంప్లీట్ చేస్తే.
బాగా వాపున్న పెయిన్ ఉందంటే బ్లడ్ ఇంజక్షన్.
ఎప్పటి నుంచి?
నిన్నటి నుంచి.
మొన్న నుంచా?
నేను సాయంత్రం వచ్చారు సార్ ఇంజక్షన్. ఇచ్చి మార్నింగ్ రమ్మన్నారు. తేడా. ప్లస్ మీకు ఏదైనా ఎమర్జెన్సీ కేసులు వచ్చినా కూడా, చెస్ట్ పెయిన్ కేసులు వచ్చినా కూడా ఇంజక్షన్,
తప్పించుకోవడానికి నేను.
ఇప్పుడు సిస్టమ్ మారింది. దాంట్లో మనకు ఎంప్లాయీ కూడా
చాలా ఉందా?
చూస్తారు.
ఉం? ఆ? ఆయన ఎందుకు చూసుకుంటాడు? కాదమ్మా, సెలవు పెట్టినప్పుడు ఇన్ఛార్జ్ చూసుకొని ఇవ్వాలా? మన జేబులో పెట్టుకుపోతే ఆ? పగలగొడుతున్నా? మించిపోరు కదా.
అంటే బాగుంటుంది.
300 కదా ఇది?
ఇది వచ్చి 100 ml sir. ఇంకోటి ఏమంటే 300లో బకెట్ సిస్టమ్ ఉంటుంది, మూమెంట్ సిస్టమ్ ఉంటుంది సార్. పేషెంట్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
కోటేశ్వర, ఇది 300 వస్తుంది. 100 చాలా
300 వస్తే మనకు 1 కోసం
మీకు ఏ అర్థమైందా?
మీరు చెప్పారు కదా రోజు, జిలాని సార్ చెప్పారు.
ఎప్పుడు లోపలిస్తారు?
హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ లోపల.
అంటే బ్రేక్ తీసుకున్న తర్వాత 1 అవర్.
కూడా ఒకేసారి గవర్నమెంట్ కూడా ఒక పేషెంట్స్ మొత్తం అందరికీ రాస్తాం
బ్లడ్ అందరికీ
అవసరం అవసరం ఫీవర్స్ ఏదైనా సీకేడీ లాంటివి ఉంటే ఇప్పుడు అందరికీ బేసిక్గా షుగర్, హెచ్బి చూస్తాం. అంటే రక్తహీనత ఉందా లేదా, అదైతే బాగా షుగర్ ప్రొఫైల్ కానీ అలాంటి liver function test, kidney function test అయితే హాఫ్ అన్ అవర్, 1 అవర్ అంటే రోజు చెప్తారు. మన దగ్గర గల్ల పరీక్ష చేస్తే తగ్గిపోతుంది. టీబీ టీబీ మెడిసిన్ అంతా ఇస్తాం. టీబీ చెక్ అవుతుంది పరీక్ష చేస్తాం. నాగేశ్వర ఓన్లీ టీబీ బయట కూడా ఎక్కడ లేదు సార్. బయట హాస్పిటల్ కూడా మనం చేయలేము. మనకి 50 రూపాయలు, 150 రూపాయలు ఉంటుంది టీబీ వాళ్ళు. మన దగ్గర పరీక్ష చేసి మెడిసిన్ వీళ్ళకి డయాగ్నోస్టిక్ 6 నెలలు మందులు వాడాల్సిందే. ఆ మందులు వాడుతున్న వాళ్ళు కూడా గవర్నమెంట్ వాళ్ళు పోషకాహారాలు తీసుకోవాలంటే 1000 రూపాయలు అంటారు.
డబ్బులు
అకౌంట్లో వేస్తారు 6 రూపాయలు అంటే 1000 5
6 మంత్స్కి వేస్తారు sir. 6 months course, per month 1000 rupees sir
1000 రూపాయలు.
6,000 వేస్తారు, 6 నెలలు 6,000.
government. 6000 వేస్తారు సార్. రెండు ఇన్స్టాల్మెంట్లో 3000 3000 లెక్కన రెండు ఇన్స్టాల్మెంట్లు వేస్తారు సార్.
2 నిమిషాలు.
రెండు ఇన్స్టాల్మెంట్.
ఏంటి కదా?
ఆపరేషన్ చేసే సౌకర్యం ఉంది. ఆపరేషన్ చేసి
అయితే
ఇంకా కొన్ని ప్రొసీజర్ ఉంటుంది.
ఏం
మత్తు డాక్టర్ కూడా వస్తే మత్తు ఏమంటారు.
ఓకే ఓకే
బెనిఫిట్స్ ఉంటారు.
అంటే
ఎంక్వైరీ బెనిఫిట్స్ రావట్లేదు సార్.
గతం ఇచ్చేవాళ్ళు
గతంలో ఇచ్చేవాళ్ళు సార్, ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇవ్వలేదు. గవర్నమెంట్ ఆడిట్ ఇంకా కాల్ చేయాలి.
అంతకుముందు ఇచ్చేవాళ్ళు.
లాస్ట్
4,000 Delivery
డబ్బులు.
hospital పేషెంట్
patient హాస్పిటల్లో డెలివరీ అకౌంట్ వాళ్ళ అకౌంట్లో పడుతుంది.
ఎవరు
మేము చూసుకొని వెళ్ళారు డాక్టర్స్ అపోలో వాళ్ళు మళ్ళీ ఏమి
ఎవరు వాళ్ళు? మీరు ఫాలో చేయాలా? నాకు చెప్పాలా? ఏం కావాలా?
ఉన్నాయి సార్, ఇంకా చాలా ఉన్నాయి.
డ్యూటీ
అక్కడ ఉన్నాయి, ఇక్కడ రూమ్ ఉన్నాయి. ఇప్పుడు మనం వాక్ చేస్తారు కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తారు.
తాళాలు తీయండి.
తాళం బాను దీని తాళం ఓపెన్ చేయాలి. ఇది ఇప్పుడు ఉన్నాయని చెప్పి, దీని ఉన్నాయని చెప్పి
తాళాలు
కాదు, తాళాలు మామూలుగా హాస్పిటల్లో పెట్టుంటాము.
అంటే సీక్రెట్ మెయింటైన్ చేస్తారు పర్సనల్గా.
చూసుకో రండి మీరే. కీస్ మీ దగ్గర కదా ఉండాలి మామూలుగా, హెడ్ నర్స్ మీరే కదా.
సార్, కీస్ నా దగ్గర సార్ దగ్గర ఉండాలి సార్. ఆఫీస్ రూమ్ సార్, ఆఫీస్ రూమ్ ఈ రూమ్ వరకు స్టాక్, ఇది స్టాక్ పెట్టుంటారు సార్.
సార్ దగ్గర ఉండేది
న్యూ స్టాక్, న్యూ స్టాక్ ఉంటుంది సార్.
స్టాక్ అంతా బయట ఉంది కదా.
న్యూ స్టాక్
ఉంటుంది, పెట్టుకోవాలి, తాళం పెట్టుకోవాలా? అంటే ఉండేవాడు డాక్టర్ కదా, ఆయన సొంత ఇల్లు అదే ఉన్నా
లేదు సార్.
లేదు సొంత ప్రాపర్టీ. సెలవు పెట్టినప్పుడు ఇచ్చేసుకోవాలా? ఎప్పుడు సెలవు పెట్టాడు?
సార్ 22nd వరకు ఉన్నారు సార్, ఎల్లుండి వరకు సార్.
కీసు తెప్పించండి, నేను రేపు వస్తాను. ఫోన్ చేసి కీసు పంపించండి.
ఓకే.
గత ప్రభుత్వంలో 19 నుంచి 24 వరకు కూడా పేదవాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మెడిసిన్స్ కూడా సరిగ్గా వచ్చేటి కాదు. హాస్పిటల్కి వస్తే లిస్ట్ రాసి ఇచ్చేవాడు, పేదవాళ్ళు కూడా బయట తెచ్చుకోమని చెప్పి. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా మెడిసిన్స్ కానీ ఇంజక్షన్స్ కానీ వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో, అదేవిధంగా ఇక్కడ ఎమర్జెన్సీగా స్ట్రోక్ వస్తే కూడా దానికి కూడా ఇంజక్షన్ అన్ని రకాలుగా పెట్టి ఈరోజు పేదవాళ్ళే కాకుండా అందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకునే విధంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మెడిసిన్స్ కూడా బయట దొరకనటువంటివి కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఏదేదో గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోకుండా అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్, క్వాలిటీ డాక్టర్స్ ఉంటారు, క్వాలిటీ మెడిసిన్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పని కూడా కోరుతా ఉన్నాం. అందుకనే ఇప్పుడు అన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకా ఏవైతే కావాలో ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవన్నీ శాంక్షన్ చేయించి, ఎందుకంటే ఇటు రాపూర్ కానీ, డక్కీలు కానీ, బాలాయపల్లి కానీ 6 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ని ఇంకా బాగా డెవలప్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పర్యవేక్షించాం. కాబట్టి ఇక ఏమేమి అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే ప్రభుత్వం దృష్టిలో పెట్టి అవి కూడా శాంక్షన్ చేయిస్తాం. త్వరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడే ప్రారంభించబోతున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
బ్లడ్ ఫ్రీగా దొరికే యూనిట్ పెట్టినారు.
Trauma care centre, trauma care centre కూడా పెట్టుకోండి.
బ్లడ్ కాడ ఫ్రీగా దొరికే దీన్ని పెట్టుకున్నారు.
ట్రామా కేర్ సెంటర్ ఉంది.
డౌన్
అదే ఆ బిల్డింగ్
రూపాయి తీసుకోకుండా అవసరం అయితే.
అవతల
ఈ పక్క బిల్డింగ్, ఆ బిల్డింగ్ కూడా కొన్ని మధ్యలో ఆపేశారు. దానికి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎస్టిమేట్స్ కూడా తయారు చేయమని చెప్పాం. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అన్ని విధాలుగా బయట పోయే పని లేకుండా ఇక్కడే అన్ని రకాల డాక్టర్లు అందరికి కూడా ఇక్కడ సేవలు అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాను.
అదే ఎదురు ఉంది కదా.
దానిపైన మీ స్పందన ఏంటి సార్?
అదే చెప్పాను కదా, ఎవరైతే ఇన్ఛార్జిగా ఉంటారో, ఎవరు సెలవు పెడతారో ఆ డాక్టర్ ఇన్ఛార్జి డాక్టర్కి ఇవ్వాలి. అది పద్ధతి. ఇది కరెక్ట్ కాదు. దాని గురించి కూడా మాట్లాడుతున్నా. ఏ మీద జరగకుండా ఎవరైతే సెలవు పెడతారో డ్యూటీ డాక్టర్కి అన్నీ హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళాలి. కానీ వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీ కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఎందుకంటే అవసరాలకు దానిలో మెడిసిన్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉన్నాడో ఆ డాక్టర్ దగ్గరనే తాళాలు ఉండాలి. పర్సనల్గా ఇక్కడ మెయింటైన్ చేసే ప్రసక్తే ఉండకూడదు. దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
అంటే రూట్ ఇండికేటర్స్ లేవు.
నాకు డీటెయిల్గా అది ఎంత వస్తుంది, దేనికి ఖర్చు పెడతారు, ఆ డీటెయిల్ నాకు ఇవ్వండి.
ఆరోగ్యశ్రీ వల్ల కూడా ఫండ్ వస్తుంది సార్. పేషెంట్స్ ఆరోగ్యశ్రీ పథకం పెట్టినప్పుడు దాని మీద కూడా ఫండ్ వస్తుంది సార్. దాన్ని కూడా పట్టుకోవచ్చు.
ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వము. ఆ బ్రేకప్.
ఆ గేటు లైట్ చేపించేస్తే, బోర్డు చేపించేస్తే సెక్యూరిటీ కూడా పశువులు గిసువులు రాకుండా, చెట్లు తిని అవును సార్.
అదే పెద్ద ఖర్చు కాదు కదా. బోర్డు, లైట్లు, దాని మెయింటెనెన్స్.
గేట్ పోయింది గేట్.
అంతేకాకుండా ఇక్కడ పనిచేసే డాక్టర్లు ఇవి కాకుండా, పేషెంట్లు కాకుండా వెహికల్స్, బయట వాళ్ళ వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ కాంపౌండ్లో. వాళ్ళకి షెల్టర్లు ఉపయోగిస్తూ ఉన్నారు.
ఖాళీగా ఉంది కాబట్టి పెట్టుకున్నారు అయ్యే కానీ.
ఎవరు కూడా సెలవు పెట్టినప్పుడు డాక్టరు
అయ్యి అయ్యి.
ఎవరైనా సెలవు పెడితే ఆ డాక్టర్ దగ్గర ఏమైతే ఉంటాయో తీసేయన్నీ కూడా ఇన్ఛార్జి డాక్టర్ ఇచ్చిపోవాలి. మేము వచ్చాము, చూడాలనుకున్నాం, తాళాలు లేవన్నారు, అంత తీసుకెళ్ళడం తప్పు కదా. సెలవు పెట్టినప్పుడు అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయాలి.
అవును సార్.
నేను ఆఫీసర్ ఏమంటారు?
కరెంట్.